నమస్తే, AV NEWS కు స్వాగతం. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామంలో చూసినా పంచాయతీ ఎన్నికల హడావుడి నడుస్తూ ఉన్నది. సర్పంచ్ అభ్యర్థులు తమ ప్రచారాన్ని ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. మనం ఇప్పుడు హన్మకొండ జిల్లా ఐనవోలు మండలం రామ్నగర్ గ్రామంలో ఉన్నాము. ఆ రామ్నగర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆకులపల్లి స్వాతి భరత్ గారు సర్పంచ్ అభ్యర్థిగా వాళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు. వారు అసలు గ్రామంలో ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తున్నారు. అసలు ఎలా జరుగుతుంది ప్రచారం, ఎలా ఉంది, ప్ర ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నిద్దాం. చెప్పండి, మీరు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అయితే ప పనిచేస్తున్నారు. అసలు మీరు సర్పంచ్ అభ్యర్థికి ఎందుకు పోటీ చేస్తున్నారు? అసలు మీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఏ రకంగా ఉంది ఊళ్ళో? అసలు
సరే, అందరికీ మొదటగా నమస్కారం అండి. నా పేరు భరత్ కుమార్. నా భార్య ఆకులపల్లి స్వాతి. ఆమెను సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మా గ్రామం ఉన్నప్పటి నుంచి మా గ్రామం సపరేట్గా అంటే ఇంతకుముందు నందన గ్రామంతో విలీనమై ఉండి మాది సపరేట్ రామ్నగర్ అనేది సపరేట్గా మాది గ్రామ పంచాయతీ కొత్తగా నూతనంగా ఏర్పడడం జరిగింది. ఇంతకుముందు కూడా మాకు సర్పంచ్ గారు ఏకగ్రీవంగా మేము ఎన్నుకోవడం జరిగింది. ఈసారి ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈసారి ఈసారి మాకు ఎస్సీ రిజర్వేషన్, ఎస్సీ మహిళా రిజర్వేషన్ వచ్చింది కనుక నా భార్య ఆకులపల్లి స్వాతి ఇంటర్ డిగ్రీ చదువుకున్నదండి. ఆమె విద్యావంతురాలు. ప్రజల సమస్యల అవగాహనపై కొంచెం మాకు అవగాహన ఉన్నది. మేము కూడా ఇంతకుముందు ప్రజల వృద్ధుల కాడి నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరికి మేము సేవ ప్రజాసేవ చేసేవాళ్ళమే. మేము ఊరు అందరం, మా నాన్న కానీ మా అమ్మ కానీ ఎవరైనా కానీ మేము ప్రజాసేవ చేసేవాళ్ళం. సరే, ప్రజల అవ ప్రజల సమస్యలు తెలుసుకున్నాం కాబట్టి ప్రజాసేవ చేద్దామని చెప్పి మేము ముందుకు వచ్చినామండి. దానికి మద్దతుగా గ్రామ ప్రజలందరూ కూడా మాకు మద్దతు పలకడం జరిగింది. మీరుంటేనే బాగు గ్రామం అనేది అభివృద్ధి ఇంకా కొంచెం మెరుగ్గా ఉంటుందనే ఉద్దేశంతో మాకు మద్దతు పలకడం జరిగింది. దాని ఉద్దేశంతో మన కేఆర్ నాగరాజు గారు, మా మండల మా నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు మాకు మద్దతు పలికి మీరుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మాకు మమ్మల్ని బలపరచడం జరిగింది, మమ్మల్ని ముందుకు పిలవడం జరిగింది. దాని ఉద్దేశంతో మేము మా భార్యను సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది.
అసలు రామ్నగర్ ఎలాంటి సమస్యలతో బాధపడతాను, మీకు ఈ సమస్యల మీద ఏమైనా అవగాహన ఉందా?
ముఖ్యంగా మా గ్రామంలో అభివృద్ధి గ్రామం అని ఇంతకుముందు మీకు చెప్పాను. అభివృద్ధి గ్రామం మా దగ్గర మొత్తంగా నిజానికి ఒక్క చిన్న సమస్య అంటే మెయిన్గా మా రామ్నగర్ గ్రామంలో ఏడో వార్డులో ఆల్రెడీ సీసీ రోడ్లు ఏర్పాటు నిర్మాణం చేయడం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏడో వార్డులో అనేది అది కొంచెం ఆ పోసిన టైం దాని నిర్మాణం జరగ జరగ ఏం జరిగిందంటే అది కొంచెం డౌన్ అయిపోయింది. ఈ వర్షాకాలంలో అకాల వర్షాలు కురిసినా కానీ, ఏమన్నా తుఫాను టైంలో కానీ, జడివానలు కురిసిన టైంలో కానీ వర్షాలు కురవడం వల్ల ఏమైపోతుందంటే అది కొంచెం లోతట్టు ప్రాంతం వల్ల నీళ్ళు అక్కడ నిల్వ జరగడం జరుగుతుంది. ఆ నిల్వ జరగడం వల్ల దోమలు ఈగలు ఉండి వాళ్ళకు అటు కొంచెం అనారోగ్యం పాలవుతున్నారు. మీ ఆ సమస్య మేము గుర్తించడం జరిగింది. దానివల్ల మేము చేసేమనుకుంటే దాన్ని కొంచెం ఎత్తుగా లేపి వాటికి వాటి సైడ్ కెనాల్ కట్టించడం కానీ అదొకటి మనం ముఖ్యంగా మేము దృష్టిలో పెట్టుకొని అది చేద్దాం అనుకుంటున్నామండి. మెయిన్ అంటే మీరు అడిగిన దాంట్లో ముఖ్యంగా అదొకటి ప్రధానంగా కనబడుతుందండి.
కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల కాంచి ఇప్పుడు మా ఎమ్మెల్యే కేఆర్ నారాజు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది.
అవునండి,
అసలు మీ రామ్నగర్ గ్రామంలో ఆరు గ్యారంటీలు ఏమైనా అమలవుతున్నాయా? కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారా? ఏ రకంగా ఉన్నది?
ఖచ్చితంగా ఖచ్చితంగా అండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది అమల్లోకి వచ్చినప్పటి నుంచి మొదలుగా ఇంతకుముందు బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా వాళ్ళు కొన్ని పనులు చేశారు. దాంట్లో మేము విమర్శించడం ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ అమలులోకి వచ్చిన కానీ ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీలో ప్రజాపాలనలో భాగంగా ఉచిత కరెంట్ అయినా కానివ్వండి, ఉచిత ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఏమైనా కానీ అవి సక్రమంగా అమలవుతున్నాయండి. అదేవిధంగా రేషన్ కార్డులో కూడా రేషన్ ఇంతకుముందు B R S party ration card ration card అన్నారు. రేషన్ కార్డులో ఎలాంటి అమలు ఎలాంటి ప్రక్రియలు జరగలేదు. ఎప్పుడైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం అమలులోకి వచ్చిందో అన్నీ సరిగ్గా జరి సక్రమంగా జరిగినాయి, సరిగ్గా జరిగినాయి. కొత్త ఇప్పుడు కొత్తగా పెళ్ళైన మహిళలు కానీ వాళ్ళ ఇంటి తరపు నుంచి పేరు తీసేసుకొని వాళ్ళ భర్త వాళ్ళ అత్తగారి ఇంటి దగ్గర పేరు ఎక్కించుకోవడం కానీ అవన్నీ సక్రమంగా జరిగాయండి. అది దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లులు, కేసీఆర్ ఇల్లు కట్టిస్తాను ఇల్లు కట్టి కేసీఆర్ ఇల్లు వస్తున్నారు, కేసీఆర్ ఇల్లు రాలేదు. ఇందిరమ్మ ఇల్లులు వచ్చాయండి. మాది అభివృద్ధి గ్రామంలో మాది ఐనవోలు మండలంలో రామ్నగర్ అనేది పైలట్ గ్రామంగా తీసుకొని ఇరవై ఐదు ఇల్లులు ఇప్పించడం జరిగింది. ఇరవై ఐదు కిలోలు కుళ్ళు గుత్తగా ఇరవై ఐదు ఇల్లు వచ్చినాయి. వాటి కూడా బిల్లులు ఉన్నాయి. చుట్టుపక్కల మీరు చూడండి, అది కూడా ఇందిరమ్మ ఇల్లే. అది కూ ఎవరైనా కానీ ఒక కుటుంబానికి ఆ ఇంటి పెద్దకు ఎవరికైనా ఇల్లు కట్టుకునే ఒక కళ అది. ఆ కళను ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చింది. వాళ్ళకు కూడు గూడు అన్నీ వాళ్ళకి ఇప్పుడు సక్రమంగా జరుగుతున్నాయండి.
ఇప్పుడు మీరు నామినేషన్ వేసిన కాంచి ఇప్పటిదాకా మీరు ప్రతిరోజు ఇంటిల్లు తిరిగి ప్రచారం చేస్తున్నారు కదా, ప్రజల నుంచి ఎలా ఉంది స్పందన?
అవునండి,
వాళ్ళు ఎలా ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కదా మీరు, గెలిచే అవకాశం ఉందా?
అవును, హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్.
ప్రజల నుంచి ఎలా ఉంది స్పందన?
ఈ విషయంలో అభివృద్ధి అనేది కాంగ్రెస్ పార్టీ అంటే అభివృద్ధి పార్టీ. అభివృద్ధి ఎక్కడ జరుగుతుందంటే కాంగ్రెస్ పార్టీతోనే జరుగుతుంది. అభి కాంగ్రెస్ పార్టీ అధికారంలో అనేది అధికార పార్టీ మనం గెలిపించుకున్నప్పుడే మన గ్రామాన్ని ఇంకా కొంచెం అభివృద్ధి చేసుకున్న మార్గంలో మీరు నడుచుకోవాలి. మీరుంటేనే బాగుంటుంది, ప్రభుత్వం ఉంటేనే బాగుంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే బాగుంటుందని చెప్పి ప్రజల నోటి నుంచి మేము వింటున్నామండి.
చివరిగా మా AV NEWS ఛానల్ ద్వారా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పాల్స్తున్నారు?
మా గ్రామ ప్రజలకు నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే గ్రామ ప్రజల మద్దతుతో మద్దతుతోటే నేను బరిలో దిగడం జరిగింది. సర్పంచ్గా మా భార్యను బరిలో దిగబెట్టడం జరిగింది. మాకు వచ్చిన గుర్తు కత్తెర గుర్తు. గ్రామ ప్రజల మద్దతుతో మీ కత్తెర గుర్తు మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గుర్తించి నా భార్య అనే ఆమె ఆకులపల్లి స్వాతి విద్యావంతురాలు.
రామ్నగర్ గ్రామంలో ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడుతున్నారు. వాళ్ళ కోరిక మేరకే నేను గ్రామ అభివృద్ధి కోసం నన్ను సర్పంచ్గా నిలబడండి, మీకు కాంగ్రెస్ పార్టీ మీకు గెలిపిస్తామని ప్రజలంతా కోరుకుంటూనే మేము నిలబడ్డాం. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలన్నీ గ్రామంలో అమలవుతున్నాయి. కాబట్టి రాబోయే స్థానిక ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కత్తెర గుర్తు ఓటేసి గెలిపించాలని మన చెప్తున్న అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెప్తున్నారు. AV news Rafi, Warangal. Ramnagar గ్రామంలో ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడుతున్నారు. వాళ్ళ కోరిక మేరకే నేను గ్రామ అభివృద్ధి కోసం నన్ను